కాంతి తగ్గును క్రమక్రమముగాను, కాంతి తగ్గును క్రమక్రమముగాను. కడలేని ప్రేమ ఎక్కడను లేని ప్రేమ, కడలేని ప్రేమ ఎక్కడను లేని ప్రేమ ఇక్కడ కనబడెను కడకు నాకు. కడలేని శక్తి ఎక్కడను లేని శక్తి ఇక్కడ కనబడెను కడకు నాకు. కడలేని మహిమ ఎక్కడను లేని మహిమ ఇక్కడ కనబడెను, ఇక్కడ కనబడెను కడకు నాకు. ఇక్కడ కనబడెను కడకు నాకు. ఇక క్రీస్తు ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రియులారా, దేవనామమున చేరి వచ్చిన ప్రతి వారికి నీ త్రిత్వ దేవుని ఆశీర్వాదములు దీవెనలు ప్రభువు చేరి వచ్చిన మనకెల్లరకును దయచేయును గాక. చేతులు పైకెత్తాలందరూ, చేతులు పైకెత్తండి. బోలో యేసు మహారాజుకు, దేవునికే స్తుతి కలుగును గాక, దేవునికే మహిమ కలుగును గాక, దేవునికే మహామహిమ కలుగును గాక. బోలో క్రీస్తు మహారాజుకు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామమున మహిమ పరుద్దాం. క్రీస్తు ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రియులారా, ఈ లోకములో మనము బ్రతుకుతున్న ఈ లోకము, మనము సంచరించుచున్న ఈ లోకము, మనము జీవిస్తున్న ఈ లోకము తాత్కాలికమైన లోకము. బాగా వినాలి. ఈ లోకము తాత్కాలికము, అంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయేటువంటి లోకములో మనం ఉంటూ ఉన్నాము.
అంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఈ తాత్కాలిక లోకములో మానవుని జీవితం ఎలాగుంది అంటే నీటి మీద బుడగ వంటి జీవితముగా కనబడుతూ ఉన్నది. మానవుని జీవితము ఈ తాత్కాలికమైన లోకములో నీటి బుడగ వంటి జీవితముగా కనబడుతూ ఉన్నది. నీటి పైన బుడగ అప్పుడే పుట్టి అప్పుడే ఆరిపోయేటువంటి విషయమును మనం ఎరుగుదుము. అలాగుననే మనిషి జీవితము ఎలాగుంది అంటే నీటి బుడగ వంటి జీవితముగా కనబడుతూ ఉన్నది. ఈ లోకములో మనిషి మురిసిపోతూ ఉన్నాడు. ఈ లోకమే జీవితము, ఈ లోకమే శాశ్వతము, ఈ లోకములోనే తినాలి, త్రాగాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి, ఈ లోకములోనే ఏదైనా చెయ్యాలి, బ్రతికి ఉండంగానే ఏదైనా చెయ్యాలి అని చెప్పి మానవుడు ఏవేవో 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 ఎన్నెన్నో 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 పనులు చేస్తూ ఉన్నాడు. గమనించేటువంటి మాట ఏమిటంటే ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. మనము జీవిస్తున్న ఈ లోకము తాత్కాలికమే కానీ శాశ్వతమైనది కాదు. అందుకనే పేతురు గారు అంటున్నారు, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చూడగలిగితే, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో, ప్రియులారా మీరు పరదేశులను అందరూ తీసుకోవాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మొదటి పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో చదవాలమ్మా. ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు. చాలు. కూర్చొని వాక్యం వింటున్న వారులరా, ఈ తాత్కాలిక లోకములో మానవుని జీవితం ఎలాగుందయ్యానంటే మనము యాత్ర చేయడానికి వచ్చాము. పేతురు గారు అంటున్నారు, ప్రియులారా కూర్చొని వాక్యం వింటున్న వారులారా, నీవు నేను ఎవరమయ్యానంటే మనము పరదేశులము, యాత్రికులమై ఉన్నాము. ఈ లోకములో శాశ్వతమైనది కాదు, తాత్కాలికమైనది. ఈ లోకములో మనం ఎలా ఉండాలయ్యానంటే మనము పరదేశులము, యాత్ర చేయడానికి వచ్చాము. ఏదో ఒక దినమున, ఏదో ఒక సమయానికి మనము మన యాత్రను ముగించుకొని వెళ్ళాలి. మన దేశానికి వెళ్ళిపోవాలి, మన ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ లోకములో మనము పరదేశులము, యాత్రికులమని పేతురు గారంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 11వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చదువుకుందాము. ప్రియులారా, మీరందరూ అందరూ చదవాలి.